ఆదికాండము పన్నెండవ అధ్యాయము యహోవా నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును నీవు ఆశీర్వాదముగా నుందువు నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను నిన్ను వారిని శపించెదను భూమి యొక్క సమస్త వంశములు నీ ఎందు ఆశీర్వదింపబడునని అబ్రాముతో అనగా ఏహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రాహము వెళ్ళెను లోతు అతనితో కూడా వెళ్ళెను అబ్రాహము హారాను నుండి బయలుదేరినప్పుడు డెబ్బది ఐదేండ్ల ఈడు గలవాడు అబ్రాహ్ము తన భార్య అయిన శారైని తన సహోదరుని కుమారుడైన లోతును హారానులో తానును వారును ఆర్జించిన యావదాస్తిని వారు సంపాదించిన సమస్తమైన వారిని తీసుకొని కనానను దేశమునకు వెళ్ళుటకు బయలుదేరి కనానను దేశమునకు వచ్చిరి అప్పుడు అబ్రాము శకమనందలి యొక్క స్థలము దాకా ఆ దేశ సంచారము చేసి మోరే దగ్గరనున్న సింధూర వృక్షమునొద్దకు చేరెను అప్పుడు కనానీయులు ఆ దేశములో నివసించిరి యహోవా అబ్రామునకు ప్రత్యక్షమై నీ సంతానమునకు ఈ దేశమిచ్చేదనని చెప్పగా అతడు తనకు ప్రత్యక్షమైన యహోవాకు ఒక బలిపీఠమును కట్టెను అక్కడ నుండి అతడు బయలుదేరి బేతేలుకు తూర్పునున్న కొండకు చేరి పడమటనున్న బేతేలునకును తూర్పుననున్న హాయికిని మధ్యను గుడారం వేసి అక్కడ యహోవాకు బలిపీఠమును కట్టి యహోవా నామమున ప్రార్థన చేశాను అబ్రాహ్ము ఇంకా ప్రయాణము చేచు దక్షిణ దిక్కుకు వెళ్ళెను అప్పుడు ఆ దేశములో కరువు వచ్చెను ఆ దేశములో కరువు భారముగా నందున అబ్రాహము ఐగుప్త దేశములో నివసించుటకు అక్కడికి వెళ్ళెను అతడు ఐగుప్తులో ప్రవేశించుటకు సమీపించినప్పుడు అతడు తన భార్య అయిన శారయ్యితో ఇదిగో నీవు చక్కని దానివని ఎరుగుదును ఐగుప్తీయులు నిన్ను చూచి ఈమె అతని భార్య అని చెప్పి నన్ను చంపి నిన్ను బ్రతుకనిచ్చెదరు నీ వలన నాకు మేలు కలుగునట్లును నిన్ను బట్టి నేను బ్రతుకునట్లును నీవు నా సహోదరువని దయచేసి చెప్పుమనెను మనను ఐగుప్తులో చేరినప్పుడు ఐగుప్తియులు ఆ స్త్రీ మిక్కిలి సౌందర్యవతి అయ్యుండు చూచిరి ఫరో యొక్క అధిపతులు ఆమెను చూచి ఫరో ఎదుట ఆమెను పొగిడిరి గనుక ఆ స్త్రీ ఫరో ఇంటికి తేబడెను అతడు ఆమెను బట్టి అబ్రాహ్మునకు మేలు చేసెను అందువలన అతనికి గొర్రెలు గొడ్లు మగగాడిదలు దాసులు పనికత్తెలు ఆడుగాడిదలు ఒంటెలు ఇయ్యబడెను అయితే ఎహోవా అబ్రాహ్మ భార్య అయిన శారీని బట్టి ఫరోను అతని ఇంటివారిని మహావేదనల చేత బాధించెను అప్పుడు ఫరు అబ్రాముని పిలిపించి నీవు నాకు చేసినది ఏమిటి ఈమె నీ భార్య అని నాకెందుకు తెలుపలేదు ఈమె నా సహోదరి అని ఎలా చెప్పితివి నేను ఆమెను నా భార్యగా చేసుకొందునేమో అయితేనేమి ఇదిగో నీ భార్య ఈమెను తీసుకొని పొమ్మని చెప్పాను మరియు ఫరు అతని విషయమై తన జనులకు ఆజ్ఞాపించినందున వారు అతనిని అతని భార్యను అతనికి కలిగిన సమస్తమును పంపివేసిరి